రాష్ట్రంలో ఐదేళ్ల సుస్థిర పాలన అందించామని, భారీ మెజారిటీతో మళ్లీ గెలిపిస్తే సంక్షేమం, అభివృద్ధి కొనసాగుతాయని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక వ్యవహారాల, యువజన సర్వీసుల, క్రీడా శాఖ మంత్రి ఆర్కే రోజా పిలుపునిచ్చారు. నిండ్ర మండలం శ్రీరాంపురం, కావనూరు, చవరంబాకం, కేఆర్పురంలలో సోమవారం నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో మంత్రి మాట్లాడారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా, నగరిలో తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. నిండ్ర మండలం శ్రీరాంపురం, కావనూరు, చవరంబాకం, కేఆర్పురంలలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో మంత్రి రోజమ్మకు అడుగడుగున ఘన స్వాగతం లభించింది. మహిళలు మంగళహారతులతో ఘన స్వాగతం పలకగా యువత జగనన్నకు, రోజమ్మకు జేజేలు పలికి బ్రహ్మరథం పట్టారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నగరి నియోజకవర్గంలో తాను గత ఐదేళ్లలో అమలు చేసిన సంక్షేమం మరియు అభివృద్ధి కార్యక్రమాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించారు. రాష్ట్ర మంత్రి ఆర్కే రోజా నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది. ఎన్నికల ప్రచారంలో ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్లు, క్రియాశీల సభ్యులు, జేసీఎస్ కన్వీనర్లు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, కమిటీ చైర్మన్లు, మెంబర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. మే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికలకి ప్రచార భాగంగా ఈరోజు మీ ఊరికి రావటం జరిగింది. అందరూ ముందుకు వస్తే కనిపిస్తారు. జగనన్న ప్రభుత్వంలో సుఖంగా ఉన్నారా లేదా? అన్ని సంక్షేమ పథకాలు మీ ఇంటికే వస్తున్నాయా లేదా? మీ పిల్లలకి చక్కటి చదువు అందిస్తున్నామా లేదా? కరెక్ట్గా వైద్యం అంతా వస్తుందా? మెడికల్ టెస్టులు చేయటము, ఊర్లలో డాక్టర్లు వస్తున్నారు, అన్ని చేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఇంతకుముందు ఎప్పుడూ లేదు. జగనన్న వచ్చాకే ప్రతి పేద కుటుంబం సంతోషంగా ఉంది. ప్రతి పేద కుటుంబానికి అమ్మఒడి, ఆసరా, చేయూత, పిల్లలకి విద్యా కానుక, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ అన్నీ మీ ఇంటికే వస్తున్నాయి. బియ్యం మీ ఇంటికే వస్తున్నాయి, పెన్షన్ మీ ఇంటికే వస్తుంది, మినిస్టర్ మీ ఇంటికే వస్తున్నారు, వాలంటీర్లు మీ ఇంటికే వస్తున్నారు. ఇది జగనన్న ప్రభుత్వం. ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చి వారి సమస్యలు ఏంటో తెలుసుకొని అవి అక్కడే పరిష్కరించే విధంగా ఈరోజు అన్న సచివాలయ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఏ రాష్ట్రంలో ఇలా లేదు. మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో, తెలంగాణలో, తమిళనాడులో, కర్ణాటకలో ఆసరా లేదు, చేయూత లేదు, అమ్మఒడి లేదు. పెన్షన్ కూడా వెయ్యి రూపాయలు, అది కూడా ఆఫీసుకు వెళ్ళి ఆఫీసుల చుట్టూ తిరిగి తీసుకోవాలి. కాబట్టి మీకు మంచి చేసిన జగనన్నకి మీరంతా కూడా గట్టిగా సపోర్ట్ చేసి అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి. ఒక్కొక్క మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, రెండు ఏ గుర్తుకి? ఫ్యాన్ గుర్తుకు వేస్తే అందరం కూడా సంతోషంగా ఉండొచ్చు. మనం ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళగానే ఏం చేస్తాం? ఫ్యాన్ స్విచ్ మీద వేలేసి నొక్కుతాం. ఎందుకు? చల్లటి గాలితో సుఖంగా ఉంటుందని. అలాగే పోలింగ్ బూత్ లోకి వెళ్ళగానే మూడో నంబర్లో ఆర్కే రోజా అని నా ఫోటో, ఓ పక్క ఫ్యాన్ ఉంటుంది. ఆ మూడో నంబర్ని కుయ్య నొక్కారనుకోండి, నేను మూడోసారి ముచ్చటగా గెలుస్తాను. మీ అందరికీ కూడా సంక్షేమం, అభివృద్ధి మరింతగా చేసుకుంటూ మీకు సర్వీస్ చేసుకుంటూ మీతో పాటే ఉంటాను. మీ ఆడబిడ్డనైన నన్ను, మీ అన్నదమ్ముడైన జగనన్నని ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూడా కోరుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. ఎన్నికలు అనగానే తెలుగుదేశం పార్టీ దొంగలు వస్తారు, స్టిక్కర్లు అతికిస్తారు, కానీ ఐదేళ్ళు మీకు కనిపించరు. కాబట్టి గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏం జరిగింది, ఈ ఐదేళ్లలో జగనన్న పరిపాలన ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చుకున్నాడు. మిమ్మల్ని అంతా కూడా సొంత కుటుంబ సభ్యులుగా భావించి మీకు ఏమేం మంచి చేస్తారు. మే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికలకి ప్రచార భాగంగా ఈరోజు మీ ఊరికి రావటం జరిగింది. అందరూ ముందుకు వస్తే కనిపిస్తారు. జగనన్న ప్రభుత్వంలో సుఖంగా ఉన్నారా లేదా? అన్ని సంక్షేమ పథకాలు మీ ఇంటికే వస్తున్నాయా లేదా? మీ పిల్లలకి చక్కటి చదువు అందిస్తున్నామా లేదా? కరెక్ట్ గా వైద్యం అంతా వస్తుందా? మెడికల్ టెస్టులు చేయటము, ఊర్లలో డాక్టర్లు వస్తున్నారు, అన్ని చేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఇంతకుముందు ఎప్పుడూ లేదు. జగనన్న వచ్చాకే ప్రతి పేద కుటుంబం సంతోషంగా ఉంది. ప్రతి పేద కుటుంబానికి అమ్మఒడి, ఆసరా, చేయూత, పిల్లలకి విద్యా కానుక, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ అన్నీ మీ ఇంటికే వస్తున్నాయి. బియ్యం మీ ఇంటికే వస్తున్నాయి, పెన్షన్ మీ ఇంటికే వస్తుంది, మినిస్టర్ మీ ఇంటికే వస్తున్నారు, వాలంటీర్లు మీ ఇంటికే వస్తున్నారు. ఇది జగనన్న ప్రభుత్వం. ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చి వారి సమస్యలు ఏంటో తెలుసుకొని అవి అక్కడే పరిష్కరించే విధంగా ఈరోజు అన్న సచివాలయ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఏ రాష్ట్రంలో ఇలా లేదు. మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో, తెలంగాణలో, తమిళనాడులో, కర్ణాటకలో ఆసరా లేదు, చేయూత లేదు, అమ్మఒడి లేదు. పెన్షన్ కూడా వెయ్యి రూపాయలు, అది కూడా ఆఫీసుకు వెళ్ళి ఆఫీసుల చుట్టూ తిరిగి తీసుకోవాలి. కాబట్టి మీకు మంచి చేసిన జగనన్నకి మీరంతా కూడా గట్టిగా సపోర్ట్ చేసి అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి. ఒక్కొక్క మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, రెండు ఏ గుర్తుకి? ఫ్యాన్ గుర్తుకు వేస్తే అందరం కూడా సంతోషంగా ఉండొచ్చు. మనం ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళగానే ఏం చేస్తాం? ఫ్యాన్ స్విచ్ మీద వేలేసి నొక్కుతాం. ఎందుకు? చల్లటి గాలితో సుఖంగా ఉంటుందని. అలాగే పోలింగ్ బూత్ లోకి వెళ్ళగానే మూడో నంబర్లో ఆర్కే రోజా అని నా ఫోటో, ఓ పక్క ఫ్యాన్ ఉంటుంది. ఆ మూడో నంబర్ని కుయ్య నొక్కారనుకోండి, నేను మూడోసారి ముచ్చటగా గెలుస్తాను. మీ అందరికీ కూడా సంక్షేమం, అభివృద్ధి మరింతగా చేసుకుంటూ మీకు సర్వీస్ చేసుకుంటూ మీతో పాటే ఉంటాను. మీ ఆడబిడ్డనైన నన్ను, మీ అన్నదమ్ముడైన జగనన్నని ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూడా కోరుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. ఎన్నికలు అనగానే తెలుగుదేశం పార్టీ దొంగలు వస్తారు, స్టిక్కర్లు అతికిస్తారు, కానీ ఐదేళ్ళు మీకు కనిపించరు. కాబట్టి గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏం జరిగింది, ఈ ఐదేళ్లలో జగనన్న పరిపాలన ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చుకున్నాడు. మిమ్మల్ని అంతా కూడా.